ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఒక్క క్షణం ఆగండి. ఈ వీడియో మీ స్క్రీన్ పైన కనిపించటమే యాదృచ్ఛికం కాదు. ఇది మీరు వెరు వెతుక్కుంటూ వచ్చిన వీడియో కాదు, మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిన వీడియో. మీరు ఏమీ మాట్లాడకపోయినా మీ మనసులో దాచుకున్న బాధని, మీ కళ్ళల్లో కనిపించని కన్నీళ్లను, మీ లోపల జరుగుతున్న యుద్ధాన్ని ఈ బ్రహ్మాండం గమనించింది. ఇప్పటి వరకు మీరు ఒక ప్రశ్న అడుగుతూనే ఉన్నారు, నా జీవితం ఎప్పుడు మారుతుంది? ఎందుకు నేను మాత్రమే ఇంత బాధపడుతున్నాను? నేను చేసిన తప్పేంటి? ఈ రాశి వారే ఇప్పుడు ఆ ప్రశ్నలకు సమాధానం వచ్చే సమయం వచ్చేసింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు రోజులు మీ జీవితంలో సాధారణమైన రోజులు కావు. ఇవి మీ విధిని మౌనంగా మలుపు తిప్పే రోజులు. మీ ఇంట్లో మీరు గమనించకుండా ఒక శక్తి తిరుగుతుంది. ఆ శక్తి ఎందుకు ఇప్పుడు యాక్టివ్ అయ్యిందో ఈ వీడియో చివరి వరకు వింటే మీకే అర్థమవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, బి అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నాడు. ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు ఇప్పుడు మీ జీవితంలోకి వస్తున్నారు? ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట మీ భవిష్యత్తును ఎలా మార్చబోతుందో చివరి క్షణం మీరు నిశ్శబ్దంగా ఆలోచనలో పడిపోతారు. అందుకే నేను ఒకటే కోరుతున్నాను, ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏదైనా ఏకాంతమైన ప్రదేశంలో కూర్చొని మీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని వినండి. ముఖ్యంగా దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల విషయాలు చివర్లోనే ఉన్నాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ లోతైన జ్యోతిష సమాచారాన్ని ఇంకా చాలామంది అవసరమైన వారికి చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇది కేవలం ఒక వీడియో కాదు, ఎవరో ఒకరి జీవితానికి దారి చూపించే అవకాశం. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష విశ్లేషణలు మీకు ముందే చేరుతాయి. ఇప్పుడు మీ జీవితంలో మౌనంగా జరుగుతున్న విధి మార్పు కథలు ప్రారంభిద్దాం. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు చివరి రోజుల ప్రత్యేక శక్తి. రెండు వేల ఇరవై ఆరు చివరి దశకు చేరుకుంటున్న ఈ సమయంలో ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైన గ్రహశక్తి పనిచేస్తుంది. ఇది సాధారణమైన మార్పు కాదు, మెల్లగా నిశ్శబ్దంగా ఎవరికి తెలియకుండా జరిగే శక్తి మార్పు. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రయత్నాలకు ఫలితం రాలేదని అనిపించిన బ్రహ్మాండం మాత్రం ఒక్కొక్క అడుగును లెక్కబెట్టింది. ఈ రాశి వారి భావోద్వేగాలకు లోనయ్యే స్వభావం కలవారు. ఇతరుల బాధను కూడా తమ బాధగా కూడా అనుభూతి చెందుతారు. అందుకే మీ జీవితంలో చాలాసార్లు మీ ఆనందాన్ని పక్కన పెట్టేసి ఇతరుల సుఖం కోసం త్యాగం చేశారు. రెండు వేల ఇరవై ఆరు జీవి చివర్లో మీకు ప్రతిఫలం అయితే వస్తుంది.
ఈ ఈ ఈ నెలలోనే చివరిలో మీకైతే ప్రతిఫలం మంచిగా వస్తుంది. మీకు అన్నీ కూడా అనుకూలంగా చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. మీరు అనుకోకుండా తీసుకున్న కొన్ని నిర్ణయాలు, చిన్న మార్పులు భవిష్యత్తులో పెద్ద ఫలితాలకు కారణమవుతాయి. ఇప్పటి వరకు మీరు అనుభవించిన నష్టాలు, అవమానాలు, అపజయాలన్నీ కూడా ఒకే దిశగా మిమ్మల్ని నడిపించాయి. ఆ దిశ ఏమిటి అంటే మీ నిజమైన బలాన్ని గుర్తించే దిశ. ఈ కాలంలో ఈ రాశివారు ఒక విషయం స్పష్టంగా గ్రహిస్తారు. ఇకపై ఎవరి కోసం తమ జీవితాన్ని త్యాగం చేయకూడదని, తమ విలువ ఏమిటో తెలుసుకోవాలని. ఈ చివరి రోజుల్లో మీ జీవితంలోని కొన్ని సంఘటనలు జరుగుతాయి. అవి పెద్దగా కనిపించవు. కానీ ఆ చిన్న సంఘటనలే రాబోయే సంవత్సరాలలో మీ జీవితానికి పునాది అవుతాయి. ఒక మాట, ఒక పరిచయం, ఒక ఆలోచన ఇవన్నీ మీ విధిని మలుపు తిప్పే శక్తిగా మారతాయి. మౌనంగా జరిగే విధి మార్పు అంటే ఏమిటి? విధి మార్పు అంటే ఒక్కసారిగా డబ్బు రావడం, పెద్ద పదవి రావడం, లేక అద్భుతం జరగడం కాదు. నిజమైన విధి మార్పు మౌనంగా జరుగుతుంది. ఎవరికీ తెలియకుండా, మీకే పూర్తిగా అర్థం కాకుండా లోపల నుంచి మొదలవుతుంది. ఈ రాశి వారి విషయంలో ఈ మౌనం విధి మార్పు భావోద్వేగాల స్థాయిలో మొదలవుతుంది. మీరు ఇకపైన ప్రతి విషయానికి ఎక్కువగా బాధపడడం తగ్గుతుందని గమనిస్తారు. ఒకప్పుడు బాధ పెట్టిన మాటలు ఇప్పుడు అంతగా ప్రభావం చూపవు. ఇది మీ లోపలి బలం పెరుగుతున్న సూచన. మౌన విధి మార్పు మొదటి సంకేతం ఏమిటి అంటే మీరు ఒంటరిగా ఉండాలని కోరుకోవడం. ఇది డిప్రెషన్ కాదు, ఇది మీ ఆత్మశక్తిని పునర్నిర్మించుకునే దశ. ఈ సమయంలో మీరు మీ కథాన్ని ఎక్కువగా ఆలోచిస్తారు, కానీ బాధపడేందుకు కాదు, నేర్చుకునేందుకు. ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏమిటి అంటే మీ చుట్టూ ఉన్న వారిని మీరు కొత్తగా చూడడం మొదలు పెడతారు. ఎవరు నిజంగా మీ వారు, ఎవరు మీ జీవితంలోని అప్లో అవసరం లేని వారు స్వార్థమవుతుంది. ఈ అవగాహనే విధి మార్పుకు పునాది. ఈ మౌన మార్పు సమయంలో మీ జీవితంలోని కొన్ని విషయాలను నెమ్మదిగా దూరం అవుతాయి. కొన్ని సంబంధాలు, కొన్ని అలవాట్లు, కొన్ని ఆలోచనలు మీ అవి పోయినప్పుడు మొదల ఖాళీగా అనిపిస్తుంది. కానీ అవే ఖాళీ భవిష్యత్తు భవిష్యత్తులో స్థలం కల్పిస్తుంది. ఈ రాశి వారికి ఈ మౌన విధి మార్పు ఒక ఆశీర్వాదం. ఎందుకంటే ఇది బయట శబ్దం లేకుండా లోపల శాంతిని సృష్టిస్తుంది. ఈ శాంతే రాబోయే పెద్ద మార్పులకు ఆధారం అవుతుంది. మీ ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి ఎవరిది? ఈ రాశి వారికి ఇల్లు చాలా ముఖ్యమైనది. ఇల్లు అంటే కేవలం గోడలు కాదు, అవి భావోద్వేగాల కేంద్రం. ఈ కాలంలో మీ ఇంట్లో ఒక ప్రత్యేకమైన శక్తి పనిచేస్తుంది. మీరు దానిని చూడలేరు, కానీ అనుభవించగలరు. ఈ శక్తి భయపెట్టేది కాదు, ఇది రక్షణ శక్తి. మీ కుటుంబాన్ని, మీ మనసును కాపాడే శక్తి.
చాలాసార్లు మీరు అనుకోకుండా తప్పించుకున్న ప్రమాదాలు, ఆగిపోయిన సమస్యలు, చివరి నిమిషంలో పారిపోయిన పరిస్థితులు, ఇవన్నీ ఈ శక్తి ప్రభావమే. ఈ శక్తి ఎవరిది అన్న ప్రశ్న వస్తుంది. ఇది మీ పూర్వీకుల ఆశీస్సుల శక్తి కావచ్చు, మీ కుటుంబంలోని ఎవరో ఒకరు చేసిన మంచి కర్మల ఫలితం కావచ్చు, లేదా మీ భక్తి, మీ నిజాయితీకి దైవం పంపిన రక్షణ కావచ్చు. ఈ రాశివారు ఇతరుల కోసం చాలా చేస్తారు. ఆ త్యాగానికి ప్రతిఫలంగా ఈ శక్తి మీ ఇంట్లో నిల నివసిస్తుంది. ముఖ్యంగా రాత్రి వేళలో మీరు అకస్మాత్తుగా ఒక శాంతిని అనుభవిస్తే అది ఈ శక్తి ఉనికే. కొన్ని ఇళ్లల్లో దీపం ఆర్పిన తర్వాత కూడా ఒక వెచ్చదనం అనిపిస్తుంది. కొన్ని సందర్భంలో మీరు ఒంటరిగా ఉన్న భయం అనిపించదు. ఇవన్నీ ఈ రహస్య శక్తి సంకేతాలు. ఆ శక్తి ఇప్పుడే యాక్టివ్ అవ్వడానికి కారణం ఏమిటి? ప్రతి శక్తి ఒక సమయాన్ని ఎదురు చూస్తుంది. ఈ రాశి వారి జీవితంలో ఈ శక్తి చాలా కాలంగా ఉంది. కానీ ఇప్పుడే అది యాక్టివ్ అవ్వడానికి కారణం ఉంది. మీ జీవితంలో మీరు ఒక కీలక మలుపు దగ్గర ఉన్నారు. మీరు తీసుకోబోయే నిర్ణయాలు మీ భవిష్యత్తు పూర్తిగా మార్చేసే అవకాశం ఉంది. అందుకే ఈ శక్తి మీకు ముందుకొచ్చింది. ఇప్పటి వరకు మీరు అనేక పరీక్షలు ఎదుర్కొన్నారు. ఆ పరీక్షల్లో మీరు ఓడిపోలేదు, కానీ అలసిపోయారు. ఆ అలసటను గమనించిన దైవం ఇప్పుడు మిమ్మల్ని కాపాడే బాధ్యత తీసుకుంది. ఇంకొక కారణం ఏమిటి అంటే మీ సహనం తీరిపోయి అంచుకు చేరింది. ఇక మీదట మీరు మరింత బాధను భరించాల్సిన అవసరం లేదని ఈ శక్తి సూచిస్తుంది. ఈ శక్తి యాక్టివ్ అయినప్పుడు కొన్ని విషయాలు స్వయంగా సర్దుకుంటాయి. పెద్దగా ప్రయత్నం చేయకుండానే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది అదృష్టం కాదు, ఇది దైవ జోక్యం. బి అక్షరం మొదలయ్యే వ్యక్తి పాత్ర. ఈ రాశి వారి జీవితంలో బి అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ఒక కీలక పాత్ర పోషించబోతున్నాడు. ఈ వ్యక్తి ఎవరు మీకు ఇప్పుడే అర్థం కాకపోవచ్చు, కానీ అతని ప్రవేశం మీ జీవితంలో యాదృచ్ఛికం కాదు. ఈ వ్యక్తి మీకు అతనితో సంబంధం ఉన్నవాడై ఉండొచ్చు, లేదా ఇప్పటి వరకు మీకు తెలియని వ్యక్తి కావచ్చు. కానీ అతని మాటలు, అతని సూచనలు, అతని ఉనికి మీ ఆలోచనల విధానాన్ని మార్చేస్తాయి. ఈ బి అక్షరంతో మొదలయ్యే ఈ వ్యక్తి ఒక దారి చూపే వ్యక్తిగా మారతాడు. మీరు ఇప్పటి వరకు చూసిన దారికి భిన్నమైన దారిని చూపిస్తాడు. ఆ దారిలో మొదట భయం అనిపించవచ్చు, కానీ చివరికి అదే దారి మీకు శాంతిని ఇస్తుంది. ఈ రాశివారు ఈ వ్యక్తి మాటలను నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఈ వ్యక్తి ద్వారా వచ్చే సంకేతాలు దైవం పంపిన సంకేతాలుగా భావించవచ్చు. ఆ వ్యక్తి మీ జీవితంలో ఎందుకు ప్రవేశిస్తాడు? ఈ రాశి వారి జీవితంలో ప్రతి వ్యక్తి యాదృచ్ఛికంగా రాడు. ముఖ్యంగా ఈ దశలో ప్రవేశించే వ్యక్తులు విధి చేత ఎంపిక చేయబడిన వారే. మీరు గతంలో కలిసిన వారిలో చాలామంది కేవలం అనుభవాల కోసం వచ్చారు. కానీ ఇప్పుడు రాబోయే వ్యక్తి మార్పు కోసం వస్తాడు. ఈ వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించడానికి ప్రధాన కారణం ఒకటే: మీరు ఇప్పటి వరకు మీ విలువను గుర్తించలేదు. మీరు ఎప్పుడు ఇతరుల కోసం జీవించారు. మీ అవసరాలను, మీ కోరికలను, మీ ఆశలను అణిచివేశారు.
ఈ వ్యక్తి మీకు ఒక అద్దంలా నిలబడి మీకెవరో మీకు చూపిస్తాడు. ఈ వ్యక్తి మాటలు మిమ్మల్ని మొదట బాధ పెట్టవచ్చు. ఎందుకంటే నిజం ఎప్పుడూ మృదువుగా ఉండదు. కానీ అదే నిజం మీ జీవితంలో నిలకడను తీసుకొస్తుంది. మీరు ఇప్పటి వరకు చేస్తున్న తప్పులను ఈ వ్యక్తి గుర్తు చేస్తాడు. మీరు నడుస్తున్న దారి సరైనదేనా అని ప్రశ్నిస్తాడు. ఈ రాశివారు భావోద్వేగాల గారంగా నిర్ణయం తీసుకుంటారు. ఈ వ్యక్తి మాత్రం తర్కాన్ని, వాస్తవాన్ని ముందుకు తెస్తాడు. అందుకే అతని ఉనికి మీకు అసౌకర్యంగా అనిపించవచ్చు. కానీ అదే అసౌకర్యం మీ ఎదుగుదలకు కారణమవుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి ఒక పని చేస్తాడు. మీరు భయపడే నిర్ణయాన్ని తీసుకునే ధైర్యం ఇస్తాడు. మీరు వదిలిపెట్టలేని సంబంధాన్ని వదిలిపెట్టే శక్తిని ఇస్తాడు. మీరు ఆపేసిన కలను మళ్ళీ మొదలుపెట్టే ధైర్యం ఇస్తాడు. ఇంట్లోకి అడుగుపెట్టబోయే అతిథి సంకేతం. ఈ రాశి వారి ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి కేవలం అతిథి కాదు. అతని రాక ఒక సంకేతం. ఆ సంకేతం మీ జీవితంలో ఒక అధ్యాయం ముగుస్తుందని, మరో అధ్యాయం ప్రారంభమవుతుందని సూచిస్తుంది. ఈ అతిథి రాక అనూహ్యంగా ఉంటుంది. మీరు ముందుగా ఊహించరు. ఒకరోజు అకస్మాత్తుగా ఫోన్ కాల్ రావచ్చు, లేదా నేరుగా తలుపు తట్టవచ్చు. ఆ సమయంలో మీ మనసులో ఒక విచిత్రమైన అనుభూతి కలుగుతుంది. అదే సంకేతం. ఈ అతిథి ద్వారా మీకు ఒక సమాచారం వస్తుంది. అది ఉద్యోగానికి సంబంధించింది అయి ఉండొచ్చు, ఆర్థిక పరిస్థితికి సంబంధించింది అయి ఉండొచ్చు, లేదా కుటుంబానికి సంబంధించిన ఒక నిజం కావచ్చు. ఆ సమాచారం మీ ఆలోచనలను పూర్తిగా మార్చేస్తుంది. ఈ రాశి వారి ఇల్లు ఒక శక్తి కేంద్రం. ఆ ఇంట్లోకి ఎవరైనా ప్రవేశిస్తే వారి ఉద్దేశం ఖాళీగా ఉండదు. మీ అతిథి మీ ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత ఇంటి వాతావరణం మారుతుంది. మాటల్లో స్పష్టత వస్తుంది. మౌనంలో కూడా అర్థం కనిపిస్తుంది. ఈ అతిథి రాక మీ జీవితంలో ఒక బంధాన్ని బలపరచవచ్చు, లేదా ఒక బంధాన్ని ముగించవచ్చు. ఏది జరిగినా అది మీ మంచికే జరుగుతుంది. ఎందుకంటే ఇకపై మీ జీవితంలో అనవసరమైన భారాన్ని మోయాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట ఇలా జీవితాన్ని మలుపు తిప్పుతుంది. జీవితంలోని కొన్ని మాటలు విందాం, వెంటనే మర్చిపోతాం. కానీ కొన్ని మాటలు మన లోపల కూర్చుంటాయి, నిద్రలో కూడా వెంటాడతాయి. ఈ రాశి వారి జీవితంలో ఇప్పుడు అలాంటి ఒక మాట వినిపించబోతుంది. ఆ మాట పెద్ద వాక్యం కాదు, గట్టిగా చెప్పిన ఉపన్యాసం కాదు, చాలా సాధారణంగా అనిపించే ఒక వాక్యం. కానీ అది మీ జీవితంలోని అతిపెద్ద నిజాన్ని బయట పెడుతుంది. ఈ మాట విన్న తర్వాత మీరు మౌనంగా మారతారు, వెంటనే స్పందించరు. లోపల ఒక కలకలం మొదలవుతుంది. మీరు చేసిన నిర్ణయాలు, మీరు వదిలిన అవకాశం, మీరు నమ్మిన మనుషులు, అవన్నీ ఒక్కసారిగా గుర్తుకొస్తాయి. ఈ ఒక్క మాట మీలో ఒక ప్రశ్నను రేపుతుంది. నేను నిజంగా సంతోషంగా ఉన్నానా అనే ప్రశ్న. ఆ ప్రశ్నకు మీరు ఇప్పటి వరకు తప్పించుకున్నారు, కానీ ఇప్పుడు తప్పించుకోలేరు. ఈ రాశివారు ఈ మాట విన్న తర్వాత ఒక మార్పు తీసుకుంటారు. అది బయటకు పెద్దగా కనిపించదు, కానీ లోపల మీరు మారిపోతారు. ఇకపై మీ సమయాన్ని ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అన్నది మీరు నిర్ణయిస్తారు. ఈ ఒక్క మాట మీ జీవితంలో ఒక మలుపు. ఆ మలుపు తర్వాత మీరు మళ్ళీ పాత వ్యక్తిగా ఉండరు. మీరు మరింత బలంగా, స్పష్టంగా మారుతారు.
ఉద్యోగం మరియు ఆర్థిక పరిస్థితుల్లోని ఆకస్మిక మార్పు. ఈ రాశి వారు గత కొంతకాలంగా ఆర్థిక ఒత్తిళ్లను అనుభవించారు. సంపాదన ఉన్న నిలబడలేదు, శ్రమ ఉన్న ఫలితం కనిపించలేదు. ఇది మీ అర్హత లోపం కాదు, ఇది కాలం కలిసి రాకపోవడమే. ఇప్పుడు ఆ కాలం మారుతుంది. మీ మార్పు ఒక్కసారిగా పెద్ద మొత్తంలో డబ్బు రావడం రూపంలో కావచ్చు, కానీ ఆదాయం నిలకడగా మార రూపంలో వస్తుంది. ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఒక కొత్త బాధ్యత లేదా కొత్త అవకాశం రావచ్చు. మొదట అది భారం అనిపించవచ్చు, కానీ అదే బాధ్యత మీ విలువను పెంచుతుంది. మీపై నమ్మకం పెరుగుతుంది. వ్యాపారం చేస్తున్న ఈ రాశి వారికి నెమ్మదిగా లాభాలు మొదలవుతాయి. ఇప్పటి వరకు నష్టంగా అనిపించిన నిర్ణయాలు కూడా ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. ఈ యాత్రిక మార్పు మీ మనసుకు కూడా శాంతినిస్తుంది. డబ్బు కంటే ముఖ్యమైనది భద్రత. ఆ భద్రత భావన మీ జీవితంలోకి వస్తుంది. అప్పులు మరియు దీర్ఘకాలిక కష్టాలు తీరే సమయం. ఈ రాశి వారి జీవితంలో అప్పులు కేవలం ఆర్థిక భారం కాదు, అవి మానసిక భారం. ప్రతిరోజు లేవగానే ఒక ఆందోళన, ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఒక భయం. ఇప్పుడు ఆ భారం నెమ్మదిగా తగ్గే సమయం మొదలైంది. ఒక్కసారిగా అన్నీ తీరకపోవచ్చు, కానీ దారి తీసే మార్గం కనిపిస్తుంది. ఒక పరిష్కారం మీ ముందు నిలుస్తుంది. కొన్ని అప్పులు అనుకోకుండా ముగిసిపోతాయి. కొన్ని బాధ్యతలు మీ భుజాల నుంచి దిగిపోతాయి. ఇది అదృష్టం కాదు, ఇది మీరు భరించిన బాధలకు ప్రతిఫలం. దీర్ఘకాలంగా వెంటాడుతున్న ఒక సమస్య కూడా ఇప్పుడు పరిష్కార దిశగా కదులుతుంది. మీరు చేసిన ప్రయత్నాలు వృధా కాలేదు అని ఈ సమయంలో మీకు అర్థమవుతుంది. ఈ రాశివారు ఈ దశలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇకపై పాత భయాలతో జీవించకూడదు. మీరు అనుభవించిన కష్టాలు మిమ్మల్ని బలహీనులు చేయలేదు, అవే మిమ్మల్ని బలంగా తీర్చిదిద్దాయి. కుటుంబంలో పెరిగిన టెన్షన్ తగ్గే సూచనలు. ఈ రాశి వారి జీవితంలోనే కుటుంబం అత్యంత కీలకమైన భాగం. కుటుంబం బాగుంటేనే మనసు బాగుంటుంది. కానీ గత కొంతకాలంగా కుటుంబంలోని మాటల తేడాలు, అవగాహన లోపాలు, అనుమానాలు పెరిగాయి. చిన్న విషయాలు పెద్ద గొడవలుగా మారాయి. ఎవరు ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఈ టెన్షన్కు కారణం ఒకటే కాదు, మీరు మౌనంగా భరిస్తూ వచ్చిన బాధ, ఇతరుల మాటలు మనసులో మలుచుకోవడం, ఈ భావాలను బయటకు చెప్పకపోవడం, ఇవన్నీ కలిసే కుటుంబంలోని ఒక అజ్ఞాత దూరాన్ని సృష్టించాయి. ఇప్పుడు ఆ దూరం తగ్గే కాలం మొదలైంది. మీరు గమనిస్తారు, గతంలో మాట్లాడని విషయాలు ఇప్పుడు చర్చకు వస్తాయి. కోపంతో కాకుండా అర్థం చేసుకోకునే ప్రయత్నంతో కొన్ని మాటలు సాగుతాయి. ఇది సహజంగా జరుగుతుంది. మీరు ప్రయత్నించకపోయినా పరిస్థితి మారుతుంది. ఈ రాశివారు ఈ సమయంలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. కుటుంబంలో శాంతి రావాలి అంటే ప్రతి ఒక్కరిని మార్చాల్సిన అవసరం లేదు. ఒకరు మారితే చాలు. ఆ మార్పు మీరు కావాలి. మీ స్పందనలో నెమ్మదనం, మాటల్లోని మృదుత్వం కుటుంబ వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇకపై కుటుంబంలో నిర్ణయాలు తీసుకునే సమయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిమ్మల్ని పట్టించుకోని వారు కూడా మీ అభిప్రాయాన్ని వినడం మొదలు పెడతారు. ఇది మీలో వచ్చిన ఆత్మస్థైర్యానికి సంకేతం. ప్రేమ జీవితం దూరమైన వ్యక్తి నుంచి సంకేతం.
ఈ రాశి వారి ప్రేమ జీవితం చాలా లోతైనది. మీరు ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు, అర్థం చేసుకుంటే పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ అదే ప్రేమ మీకు ఎక్కువ బాధను కూడా ఇచ్చింది. గతంలో మీరు ఒక వ్యక్తితో భావోద్వేగంగా బలంగా కలిసిపోయి ఉండవచ్చు. ఆ బంధం ఏదో కారణంగా దూరం అయింది. మాటలు ఆగిపోయాయి, సంప్రదింపులు తెగిపోయాయి. కానీ మనసులోనే మాత్రం ఆ వ్యక్తి జ్ఞాపకాలు ఇంకా ఉన్నాయి. ఈ సమయంలో ఆ దూరమైన వ్యక్తి నుంచి ఒక సంకేతం రావచ్చు. అది నేరుగా సంప్రదింపుగా రావచ్చు, లేదా ఎవరో మూడో వ్యక్తి ద్వారా వార్తగా రావచ్చు, లేదా మీరు అకస్మాత్తుగా అతని గురించి ఆలోచించడం ప్రారంభించవచ్చు. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ సంకేతం మళ్ళీ ఆ బంధాన్ని మొదట్లా కొనసాగించడానికి కాదు, కానీ ఒక స్పష్టత ఇవ్వడానికి. ఆ బంధం ఎందుకు ముగిసిందో, మీరు ఏం నేర్చుకోవాలో మీకు అర్థమయ్యేలా చేయడానికి. కొంతమంది ఈ రాశి వారికి ఈ దశలో కొత్త ప్రేమ అవకాశం కూడా లభిస్తుంది. కానీ అది వెంటనే గుర్తుపెట్టలేరు. ఎందుకంటే మీ మనసు ఇంకా గతాన్ని పోల్చుకుంటూ ఉంటుంది. ఈ పోలికను వదిలిన రోజే కొత్త బంధం బలంగా మారుతుంది. ప్రేమ విషయంలో ఇకపై మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇకపై మిమ్మల్ని విలువ చేయని ప్రేమ కోసం త్యాగం చేయకూడదని. ఇది మీ జీవితంలోని ఒక ఆరోగ్యకరమైన మార్పు. వివాహ యోగం ఉన్నవారికి శుభవార్త. ఈ రాశి వారిలో చాలామంది వివాహం ఆలస్యం అవుతుందని ఆందోళన చెందుతున్నారు. సంబంధాలు వస్తూ నిలబడలేదు, ఏదో ఒక కారణంతో ఆగిపోతున్నాయి. దీని వలన మీరు అనుమానాలు, భయాలు పెరిగిపోయాయి. ఈ కాలంలోనే ఆ పరిస్థితి మారుతుంది. వివాహ యోగం బలపడుతుంది. కానీ ఇది తొందరపాటు వివాహం కాదు, ఆలోచించి అర్థం చేసుకుని జరిగే బంధం. ఈ సమయంలో వచ్చే సంబంధం మీకు భావోద్వేగంగా సరిపడే వ్యక్తితో ఉంటుంది. కేవలం కుటుంబాల ఒత్తిడితో కాకుండా మనసుకు నచ్చే విధంగా మారుతుంది. వివాహితులైన ఈ రాశి వారికి కూడా ఒక శుభవార్త ఉంది. దాంపత్య జీవితం దూరం తగ్గుతుంది, మాటలు పెరుగుతాయి, ఒకరిపై ఒకటి నమ్మకం ఏర్పడుతుంది. వివాహం అనేది కేవలం బాధ్యత కాదని మీకు ఈ దశలో గ్రహిస్తారు. అది ఒక మానసిక మద్దతు అని అర్థమవుతుంది. ఈ అవగాహన మీ దాంపత్య జీవితాన్ని మరింత బలంగా మారుస్తుంది. శత్రువులపైన విజయం. ఈ రాశి వారి బహిరంగంగా శత్రువులను సృష్టించరు, కానీ వారి మంచితనాన్ని దుర్వినియోగం చేసుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించిన వారు ఉన్నారు. ఈ సమయంలో ఆ పరిస్థితి మారుతుంది. మీ గురించి చెడుగా మాట్లాడిన వారు, మీ ఎదుగుదలను అడ్డుకున్నవారు, మీ వెనుక కుట్రలు చేసేవారు, వారి నిజ స్వరూపం బయటపడుతుంది. మీరు వారితోనే నేరుగా పోరాడాల్సిన అవసరం ఉండదు. కాలమే మీ తరపున మాట్లాడుతుంది. పరిస్థితులే వారి బహిర్గతం చేస్తాయి. ఈ రాశి వారు ఈ దశలో ఒక విషయం గ్రహిస్తారు. శత్రువులను ఓడించడం అంటే వారిని నాశనం చేయడం కాదు, వారి ప్రభావం నుంచి బయటపడడం. ఆ స్వేచ్ఛ మీకు నిజమైన విజయం. ఇకపై ఎవరి మాటలు మీపైన అంతగా ప్రభావం చూపవు. మీ నిర్ణయాలపైన మీకే నమ్మకం పెరుగుతుంది. ఇది శత్రువులపై మీరు సాధించిన అసలైన విజయం.
మీ కన్నీళ్ళు ఆగిపోయే రోజు. ఈ రాశివారు బయట నవ్వుతూ లోపల ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి. ఎవరికి చెప్పుకోలేని బాధలు, ఎవరు అర్థం చేసుకోలేని కన్నీళ్ళు. ఈ దశలో ఆ కన్నీళ్ళు ఆగే సమయం దగ్గర పడుతుంది. సమస్యలు పూర్తిగా మాయమవుతాయని కాదు, కానీ వాటిని ఎదుర్కొనే శక్తి మీలో పెరుగుతుంది. మీరు ఒకరోజు గమనిస్తారు, ఒకప్పుడు ఏడిపించిన విషయం ఇప్పుడు అంతగా బాధ పెట్టడం లేదని. అదే మీ గెలుపు. ఈ మార్పు నెమ్మదిగా వస్తుంది, కానీ అది శాశ్వతంగా ఉంటుంది. ఇకపై మీ బాధను మీ బలంగా మార్చుకుంటారు. ఈ రాశి వారి జీవితంలో ఈ దశ ఒక మలుపు. బాధలతో జీవించే వ్యక్తి నుంచి బాధలను దాటుకుని నిలబడే వ్యక్తిగా మారే దశ. దేవుడు మిమ్మల్ని ఎందుకు పరీక్షించాడు? ఈ రాశి వారి జీవితంలో ఒక ప్రశ్న ఎప్పుడూ మదిలో తిరుగుతుంది. నేను ఎవరికి చెడు చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, అయినా ఎందుకు నాకు ఇన్ని కష్టాలు వచ్చాయి? ఈ ప్రశ్నకు సమాధానం ఒకటే: దేవుడు శిక్షించలేదు, పరీక్షించాడు. పరీక్ష అనేది శిక్ష కాదు, మనలో ఎంత బలం ఉందో తెలుసుకోవడానికి వేసే మార్గం. ఈ రాశి వారు భావోద్వేగంగా బలమైన వారు, కానీ ఆ బలం మీకే తెలియలేదు. దేవుడు మీ జీవితంలో కొన్ని పరిస్థితులను ఉద్దేశపూర్వకంగా అనుమతించాడు. మీరు ఎంతవరకు భరించగలరో చూడడానికి కాదు, ఎంతవరకు ఎదగగలరో చూడడానికి. మీకు మీరు ఎదుర్కొన్న కష్టాలు సాధారణమైనవి కావు. అవి మిమ్మల్ని పాత జీవితం నుంచి బయటకు తీయడానికి వచ్చిన కష్టాలు. మీరు ఇంకా అదే పరిస్థితుల్లో ఉంటే, ఇంకా అదే మనుషులతో, ఇంకా అదే బాధతో, ఇంకా అదే భయంతో ఉండేవారు. కానీ ఈ పరీక్షల వలన మీరు ఒక విషయం నేర్చుకుంటారు. అవసరమైనప్పుడు ఒంటరిగా నిలబడడం, ఎవరు లేకపోయినా ముందుకు సాగిపోవడం. ఇదే దేవుడు కోరుకున్న మార్పు. మీరు ఇప్పుడు చూస్తున్న వెలుగు మీరు అనుభవించిన చీకటి వలనే సాధ్యమైంది. అందుకే దేవుడు మిమ్మల్ని పరీక్షించాడు, కూల్చడానికి కాదు, ఎత్తుకు తీసుకెళ్ళడానికి. గత జన్మ కర్మ ఫలితాలు. ఈ రాశి వారి జీవితంలో జరిగే కొన్ని సంఘటనలకు ఈ జన్మలో కారణం కనిపించదు. ఎందుకు నాకు ఇలాంటి మనుషులు ఎదురవుతున్నారు? ఎందుకు నమ్మిన వాళ్ళే దూరం అవుతున్నారు? ఎందుకు మంచితనానికే బాధ వస్తుంది? ఇవన్నీ గత జన్మ కర్మల ప్రభావం.
గత జన్మలో మీరు ఎవరికైనా భావోద్వేగంగా బాధ కలిగించి ఉండవచ్చు, లేదా ఎవరి కన్నీళ్లకు కారణమై ఉండొచ్చు, లేదా మీ బాధ్యతను వదిలేసి ఉండొచ్చు. ఈ జన్మలో అదే భావాలను మీరు అనుభవించారు. అది శిక్ష కాదు, సమతుల్యత. కర్మ అంటే ప్రతీకారం కాదు, బోధ. మీరు ఈ జన్మలో అనుభవించిన బాధలు మిమ్మల్ని మరింత దయగల వ్యక్తిగా మార్చాయి. ఇప్పుడు మీరు ఎవరికి కావాలని బాధ కలిగించరు. ఎవరైనా సరే బాధపడితే మీకు వెంటనే అర్థమైపోతుంది. ఇదే కర్మసిద్ధి. ఈ దశలో మీరు ఒక విషయం గమనిస్తారు. ఇప్పటి వరకు వచ్చిన బాధలు నెమ్మదిగా తగ్గుతాయి. ఎందుకు అంటే మీరు మీ కర్మను పూర్తిగా అనుభవించారు. ఇప్పుడు కొత్త కర్మ మొదలవుతుంది, మంచి కర్మ. మీరు ఇప్పుడు చేసే మంచి పనులు, చెప్పే మంచి మాటలు, చూపించే సహనం మీ భవిష్యత్తును నిర్మించబోతున్నాయి. ఈ మూడు రోజుల్లో చేయకూడని పనులు. ఈ కాలం ఈ ఈ రాశి వారికి చాలా కీలకం. చిన్న తప్పు ప్రభావాన్ని చూపించే సమయం. మొదటగా కోపంతో నిర్ణయాలు తీసుకోకూడదు. ఆ సమయంలో మీ మాటలు తిరిగి తీసుకోలేని స్థాయికి వెళ్ళవచ్చు. ఒక్క మాట ఒక సంబంధాన్ని శాశ్వతంగా తెంచగలదు. రెండవది, మీ వ్యక్తిగత విషయాలను అందరికీ చెప్పకూడదు. ఈ సమయంలో అసూయ ఎక్కువగా పనిచేస్తుంది. మీ ఆనందాన్ని చూసి ఆనందపడే వాళ్ళు తక్కువగా ఉంటారు. మూడవది, తొందరపాటు పనులు చేయకూడదు. డబ్బు విషయంలో ఆలోచించి అడుగు వేయాలి. ఇప్పుడే అన్ని సమస్యలు తీరుతాయని భావించకూడదు. నాలుగవది, నిద్రను నిర్లక్ష్యం చేయకూడదు. మీ శరీరం అలసిపోయింది. మీ మనసు ఇంకా విశ్రాంతి కోరుకుంటుంది. ఐదవది, పాత గొడవలను మళ్ళీ తవ్వకూడదు. అవి ముగిసిపోయిన అధ్యాయాలు. మళ్ళీ తెరిస్తే గాయాలే మిగులుతాయి. ఈ నాలుగు రోజులు మీరు మౌనంగా స్థిరంగా ఉంటే కాలమే మీ తరపున పనిచేస్తుంది. అదృష్టాన్ని నిలబెట్టుకునే మార్గం. అదృష్టం రావడం ఒక విషయం, అదృష్టాన్ని నిలబెట్టుకోవడం మరొక విషయం. ఈ రాశివారు అదృష్టం వచ్చినప్పుడు భయపడతారు, ఇది మళ్ళీ పోతుందేమో అని. కానీ భయంతో అదృష్టం నిలబడదు. అదృష్టాన్ని నిలబెట్టుకునే మొదటి మార్గం కృతజ్ఞత.
మీకు వచ్చిన చిన్న మంచి విషయానికైనా లోపల ధన్యవాదాలు చెప్పాలి. అది మాటల్లో కావాల్సిన అవసరం లేదు, మనసులోనే చాలు. రెండవ మార్గం నియమం. ప్రతిరోజు ఒకే సమయానికి లేవడం, ఒకే పనిని ఒకే విధానంగా చేసుకోవడం. ఇది మీ జీవితానికి స్థిరత్వాన్ని ఇస్తుంది. మూడవ మార్గం సేవ. ఎవరికైనా మీరు చేయగలిగిన చిన్న సహాయం. అది డబ్బు కావాల్సిన అవసరం లేదు, ఒక మంచి మాట కూడా సరిపోతుంది. నాలుగవ మార్గం మౌనం. అవసరం లేని మాటలు తగ్గిస్తే అవసరమైన అవకాశాలు పెరుగుతాయి. ఈ మార్గాలను పాటిస్తే మీ జీవితంలోనే వచ్చిన వెలుగు నిలబడుతుంది. శివుడి మంత్రంతో జీవిత రక్షణ. ఈ రాశి వారికి శివతత్వం చాలా దగ్గర. శివుడు ధ్వంసం చేసే దేవుడు కాదు, పునర్నిర్మాణం చేసే దేవుడు. మీ జీవితంలో ఏది కూలిపోయిందో అదే శివుడి సంకల్పం. అది మళ్ళీ మెరుగ్గా నిర్మించడానికి ఈ దశలో మీరు ఒక మంత్రాన్ని మనసుతో జపించాలి. గట్టిగా కాకపోయినా పర్వాలేదు, నిద్రకు ముందు లేదా ఉదయం లేవగానే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ మంత్రం మీ జీవితంలోని రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీ పైన వచ్చే నెగిటివ్ శక్తులను ఆపుతుంది. మీ మనసుకు స్థిరత్వం ఇస్తుంది. మీరు ఒంటరిగా లేరని గుర్తు చేస్తుంది. మీ బాధను చూసే శక్తి ఉందని నమ్మకం ఇస్తుంది. ఈ రాశి వారికి జీవితంలో ఒక మంత్రం ఒక బలం. భయంతో జీవించే జీవితం నుంచి భరోసాతో జీవించే జీవితంగా తీసుకెళ్లే మార్పు. ఈ రాశి వారి సోదర సోదరీమణులారా, ఇక్కడితో ఈ వీడియో ముగుస్తుంది అనుకోకండి. ఇక్కడితో మీ జీవితంలోని ఒక అధ్యాయం ముగిసి మరొక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మీరు ఇప్పటి వరకు ఎంత బాధపడ్డారో, ఎంత ఒంటరితనాన్ని అనుభవించారో, ఎన్ని రాత్రులు నిద్ర లేక గడిపారో అన్నీ తెలుసు. కానీ వాటికన్నా ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. మీరు ఇంకా ఓడిపోలేదు. మీ కథ ఇంకా ముగియలేదు. ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఒక్క విషయమైనా సరే మీ జీవితానికి సంబంధించినదిగా అనిపిస్తే అది యాదృచ్ఛికం కాదు, అది మీకు వచ్చిన సంకేతం. ఈ మూడు రోజులు జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు రోజులు మీ జీవితంలోని అన్నీ మీ జీవితాన్ని మౌనంగా మార్చే రోజు. మీరు నమ్మినా నమ్మకపోయినా కాలం తన పను తను చేసుకుంటూ పోతుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇకప ఒంటరిగా లేరు. మీ వెనకాల ఒక శక్తి ఉంది. మీ ఇంట్లో ఒక రక్షణ ఉంది. మీ జీవితానికి ఒక దిశ ఉంది. ఈ వీడియోను చివరి వరకు చూసిన మీరు ఇకపై పాత బాధలతో జీవించకండి. మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. దేవుడు మీకోసం ఇంకా పని చేస్తూనే ఉన్నాడు. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కేవలం ఒక ఛానల్ కాదండి, ఇది మీలాంటి వారికి దారి చూపించే కుటుంబం. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకు అంటే మీరు షేర్ చేసిన ఒక్క వీడియో ఎవరో ఒక్కరి జీవితాన్ని మార్చే అవకాశం అయితే ఉంటుంది. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య విశ్లేషణలు మీకు ముందు చేరుతాయి. చివరిగా ఒక్క మాట, మీ జీవితంలోనే జరుగుతున్న మార్పులు భయంతో కాకుండా భరోసాతో స్వీకరించండి. మీ భవిష్యత్తు ఇంకా వెలుగులోనే ఉంది. మళ్ళీ ఇంకొక పవర్ఫుల్ వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ ఆ దైవానుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఆ శివయ్య అనుగ్రహం, ఆ సాయిరాం అనుగ్రహం అందరిపైన ఉండాలి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే.